Hello viewers, Ask Talks ప్రోగ్రామ్స్కి స్వాగతం. నేను మీ Sri Kiran Babu, corporate technical trainer. ఈరోజు మనం ఆస్క్ టాక్స్లో తెలుసుకోబోయే అంశం రోబోలతో రానున్న ప్రమాదం. ఇదేంటండోయ్, రోబోలతో ప్రమాదం ఏమిటని అనుకుంటున్నారా? అవునండి, రోబోలు రానున్న కాలంలో చాలా చాలా ప్రమాదాలు తీసుకురావచ్చు. సో వాటికి సంబంధించిన కొన్ని అంశాలని ఈరోజు మనం ఈ యొక్క ప్రోగ్రాంలో చర్చిద్దాం. సో రోబోలు రోబోలు మనకు తెలుసు, మన యొక్క దైనందిన జీవితంలో కార్యకలాపాలని ఆటోమేటిక్గా అదంతకదే మనకి కొన్ని కార్యక్రమాల్ని చేసి పెడుతుంది. సో ఆ పనుల్ని ఏదైతే మనం చేయడానికి ఉపయోగిస్తున్నామో వాటిని మనం రోబోలు అంటాం. అయితే మీరు అనుకోవచ్చు, ఈ రోబోలు మనకి ఏ విధంగా మనకి ఇవి ప్రమాదాన్ని చేకూరుస్తాయని. రోబోలు పనిచేసే విధానం గురించి మనం ఫస్ట్ తెలుసుకోవాలి. సో రోబోలు ఎప్పుడు కూడా ఎలా పనిచేస్తాయంటే కొన్ని ఆజ్ఞల మీద పనిచేస్తాయి. వీటిని మనం కమాండ్స్ అంటాం. సో అది మనందరికీ తెలుసు. కమాండ్స్ మనం ఏదైతే ఇస్తామో దాని బేస్ మీద ఈ యొక్క రోబోలు అనేవి పనిచేస్తాయి. అయితే రోబోకి మనిషికి ఒక తేడా ఉంది. అదేంటంటే, మనిషికి లౌకిక జ్ఞానం అంటే లౌక్యం అనేది తెలుసు, వేరాస్ మన రోబోలకి ఆ లౌక్యం ఉండదు. అది గుడ్డిగా మనం చెప్పిన పనిని అలా చేయడం వరకే ఆ రోబోల యొక్క పని. సో ఉదాహరణకి మన ఇంట్లో ఒక పనివాడు ఉన్నాడు అనుకుందాం. సో పనివాడికి మనం చెప్తాం ఇన్స్ట్రక్షన్స్ ఏమని అంటే, go to post office, purchase ten three rupees stamps అన్నాం. సో ఆబ్వియస్గా ఆ పనివాడు ఏం చేస్తాడు, పోస్ట్ ఆఫీస్కి వెళ్తాడు, పది మూడు రూపాయల స్టాంపులు కొంటాడు, తీసుకొచ్చి ఇదిగోండి సార్ అని చెప్పి ఇస్తాడు. అయితే ఇదే ప్రో కమాండ్స్ని మీరు రోబోకి ఇచ్చారనుకోండి, go to post office purchase ten three rupees stamps అంటే అది పోస్ట్ ఆఫీస్కి వెళ్తుంది, పది మూడు రూపాయల స్టాంపులు కొంటుంది, కానీ అది తిరిగి రాదు. సో ఎందుకు అది తిరిగి రాలేదు అంటే తిరిగి రా అనే కమాండ్ మనం ఇవ్వలేదు. సో రోబోలు ఎప్పుడూ కూడా మనం చెప్పిన పనిని యాజ్ it ఈజ్గా చేయడం వరకే దాని యొక్క పని, అంతే తప్పితే సొంత నిర్ణయాలు అది ఎప్పుడు కూడా తీసుకోలేవు. సరే, మీరు అనుకోవచ్చు ఏముంది ఆ మూడు కమాండ్లు కూడా ఇచ్చేద్దాం కదా. సో మూడు కమాండ్లు సపోజ్ ఇచ్చారనుకోండి, ఏమని, go to post office purchase ten three rupees stamps and come back అన్నారు. అయితే ఈ ఇన్స్ట్రక్షన్స్ మీరు ఇచ్చిన సమయం ఎప్పుడు? ఇది శనివారం సాయంత్రం ఐదు గంటల తర్వాత ఇచ్చారనుకోండి. సో ఐదు గంటల తర్వాత మీరు కమాండ్స్ ఇచ్చినప్పుడు ఈ రోబో పోస్ట్ ఆఫీస్కి వెళ్తుంది, అక్కడ పది మూడు రూపాయల స్టాంపులు కొనాలి నెక్స్ట్ కమాండ్. కానీ అక్కడ పోస్ట్ ఆఫీస్ క్లోజ్ చేసి ఉంటుంది. సో మరి ఏం చేస్తుంది? ఆ రోబో అక్కడే ఉండిపోతుంది. ఎప్పటి వరకు ఉంటుందో తెలుసా? సోమవారం ఉదయం ఆ కౌంటర్ ఓపెన్ చేసేంత వరకు ఆ రోబో అక్కడే ఉండిపోతుంది. సో మళ్ళీ ఆ తిరిగి రా అనే కమాండ్ ఆ తర్వాత పనిచేస్తుంది. అదే మీరు మీ ఇంట్లో పనిచేస్తున్న పనివాడికి చెప్పారనుకోండి, go to post office purchase ten three rupees stamps and come back అన్నారు. అది శనివారం సాయంత్రం పంపించారు ఐదు తర్వాత. సో ఐదు తర్వాత వెళ్ళిన ఆ పర్సన్ అక్కడికి వెళ్ళి ఆ కౌంటర్ క్లోజ్ చేసి ఉండడం వల్ల మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి మళ్ళీ సోమవారం పొద్దున వెళ్తాడు. ఎందుకంటే అతనికి తెలుసు అది సోమవారం పొద్దున ఓపెన్ అవుద్దని. అంటే దీని నుంచి మనం తెలుసుకోవాల్సిన అంశం ఏంటి అంటే, మనుషులు సొంత నిర్ణయాలు తీసుకోగలరు, కానీ రోబోలు సొంత నిర్ణయాలు తీసుకోలేవు. అయితే ఇందులో భాగంగా వచ్చిన ఒక కొత్త కాన్సెప్టే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. అంటే కృత్రిమంగా దాని యొక్క నాలెడ్జ్ని దాన్ని పెంచడం. మరి ఎలా కృత్రిమంగా నాలెడ్జ్ని పెంచుతారు, ఏ విధంగా అది సాధ్యమవుతుంది అంటే, ఇక్కడే ఒక కాన్సెప్ట్ ఈ మధ్య మీరు కాలంలో వినే ఉంటారు, మెషిన్ లెర్నింగ్ అనే ఒక పదం మీకు బాగా బజ్వర్డ్గా వినపడి ఉంటుంది. సో మెషిన్ లెర్నింగ్ అంటే ఏంటి అంటే, ఒక మిషన్ వివిధ రకాల యొక్క అంశాలతో ఒక క్యాల్కులేషన్ చేసుకొని ఆ క్యాల్కులేషన్ ప్రకారం అది ఒక ప్యాటర్న్ని అది ఐడెంటిఫై చేసి చేస్తుంది. ఉదాహరణకి మనం యూట్యూబ్లో ఎన్నో వీడియోలు చూస్తూ ఉంటాం. సో యూట్యూబ్లో మనం వీడియోలు చూస్తున్నప్పుడు మన సెర్చింగ్ ప్యాటర్న్ అనేది బ్యాక్డ్రాప్లో ఒక కంప్యూటర్ అనేది అనాలిసిస్ చేస్తుంది. ఎటువంటి వీడియోలు మనం చూస్తున్నాం, దేనికి సంబంధించిన వీడియోలు మనం బాగా చూస్తున్నాం, ఆ సంబంధిత వీడియోలు ఏవైతే ఉన్నాయో ఆ వీడియోలకు సంబంధించిన నెక్స్ట్ వీడియోలు ఏమున్నాయో కూడా మనకి సజెషన్ లిస్ట్లో అది ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఇంకొక అంశం మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే big data. So big data analytics అనే ఒక పదాన్ని కూడా చాలామంది వినే ఉంటారు. ఏంటబ్బాయి big data? So big data ఏంటి అంటే, మనం రోజువారీ కార్యకలాపాల్లో మనం చేసే ఈ కంప్యూటర్ ఉపయోగించి కానీ లేదా మొబైల్ ఉపయోగించి కానీ మనం చేసే ఆన్లైన్ దీంట్లో చాలా చాలా డేటాని మనం రోజుకి క్రియేట్ చేస్తున్నాం. ఈ క్రియేట్ చేసిన డేటా అంతా కూడా వాల్యూమ్స్ ఆఫ్ డేటా పెరిగిపోయి ఇదంతా కూడా చాలా ఎక్కువ సమాచారం కింద అవుతుంది. మరి ఇంత సమాచారంలో మనం ఏదైనా ఒక అనాలిసిస్ చేయాలి అంటే అది చాలా కష్టమైన పనే కదా. సో అలా కష్టమైన పనిని కూడా సులభ సాధ్యం చేసేదే ఈ యొక్క big data analytics. So big data analytics అనేది హడూప్ అనే ఒక ఫ్రేమ్వర్క్ ద్వారా మనం తక్కువ రిసోర్సెస్తో మనం దాన్ని అనాలిసిస్ చేసి మనం ఇవ్వచ్చు. మరి దీన్ని ఎవరెవరు వాడుకుంటున్నారు అంటే, ఈ రోజుల్లో డిజిటల్ మార్కెటింగ్ కోసం, అలాగే రాజకీయ నాయకులు వారి యొక్క నియోజకవర్గాల్లో ఓటర్లు ఎలా ఉంది, వాటి వాటి యొక్క ప్రభావం ఎలా ఉంది. అదేవిధంగా మనం ఎగ్జిట్ పోల్స్ చూస్తూ ఉంటాం. ఎగ్జిట్ పోల్స్లో చాలా చాలా ముందే చెప్పేస్తూ ఉంటారు, ఈ పార్టీ వస్తుంది, ఈ పార్టీ వస్తుంది, ఈ పార్టీకి ఇన్ని సీట్లు, ఈ పార్టీకి ఇన్ని సీట్లు అని. సో అవన్నీ కూడా ఎలా వస్తాయి అంటే ఒక అనలిటిక్స్ అనే ఒక అల్గారిథం రన్ చేసి ఈ హడూప్ ఫ్రేమ్వర్క్ ద్వారా ఆ బిగ్ డేటా అనలిటిక్స్ అంటే లార్జ్ వాల్యూమ్స్ ఆఫ్ డేటాని ప్రాసెస్ చేసి మనం ఒక ప్యాటర్న్ని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. సో మిషన్ లెర్నింగ్ అంటే ఏంటి, మరి దానికి ఏంటి అంటే మిషన్ లెర్నింగ్ అనేది ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనకి ఒక పిల్లవాడు ఉన్నాడు. ఆ పిల్లవాడి ముందు మనం ఒక కొవ్వొత్తి పెట్టామనుకోండి, ఆ కొవ్వొత్తి వెలుగుతూ ఉంటుంది. ఆ పిల్లవాడికి తెలియదు ఆ కొవ్వొత్తి పట్టుకుంటే కాలుతుందని. సో మామూలుగా తను తెలియక ఏం చేస్తాడు అంటే ఆ కొవ్వొత్తి దగ్గరికి వెళ్ళి చేయి పెడతాడు. సో చేయి పెట్టగానే ఒక్కసారి హర్ట్ అయ్యేటప్పటికి, బాధపడేటప్పటికి వెంటనే నెక్స్ట్ నుంచి అతను ఎప్పుడు కూడా ఆ కొవ్వొత్తి జోలికి వెళ్ళాడు. సో అతను ఒక విషయాన్ని నేర్చుకున్నాడు అక్కడ. సో ఇదే కాన్సెప్టే మెషిన్ లెర్నింగ్లో కూడా వాడతారు. అంటే ఈ రోబోలు ఏం చేస్తాయంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మెషిన్ లెర్నింగ్ ద్వారా అవి ఒక్కొక్క ప్యాటర్న్ని, అంటే మనం చేసే కార్యక్రమాల్లో ఒక్కొక్క ప్యాటర్న్ని అది ఐడెంటిఫై చేసి ఆ ప్యాటర్న్ ప్రకారం నడుచుకుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ట్రాఫిక్ ఉంది. సో ట్రాఫిక్లో సిగ్నల్స్ అనేది ఉంటాయి. సో ఆ ట్రాఫిక్ సిగ్నల్స్ ప్రకారం ఒక మనం ఆటోమేటిక్ డ్రైవింగ్ సిస్టమ్ని మనం తయారు చేసినప్పుడు అదేంటంటే అందరూ మన అల్గారిథం చెప్పినట్టుగా రారు. కొన్ని కొన్ని అప్పటికప్పుడు మారిపోయే విధానాలు ఉంటాయి. సో మారిపోయే విధానాలకు అనుగుణంగా తనను తాను మార్చుకునే ఒక కెపాసిటీయే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. మరి మనం అనుకున్నాం మరి రోబోలతో ప్రమాదం అని, మరి ఏమవుతుంది? ఈ రోబోలు ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీటన్నిటి ద్వారా చాలా మెచ్యూర్డ్గా అవి ముందుకు వెళ్ళబోతున్నాయి. అయితే వీటితో కూడా ప్రమాదం ఉందండోయ్. మనం ఇచ్చే అల్గారిథంలో ఏమాత్రం తప్పులు ఇచ్చినా, లేకపోతే ఎక్కడైనా సరే మనం ఏదైనా ఒక మిస్టేక్ చేసినా అది మనకే అది నష్టం చేకూరుస్తుంది. అందుకే రోబోలతో మనం చాలా ప్రమాదం ఉంది. ఆ ప్రమాదాన్ని జాగ్రత్తగా అరికట్టాలి అంటే మనం మనం ఇచ్చే ప్రోగ్రామింగ్ కానీ, లేకపోతే మనం రాసే ఆ ఇన్స్ట్రక్షన్స్ కానీ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఇవ్వాలనేది ఇక్కడ ఉద్దేశం. సో మరి ఇన్స్ట్రక్షన్స్ ఇవన్నీ మనం వీటికి ఇవ్వాలి, చేయాలి అంటే డిఫరెంట్ పర్ముటేషన్స్ అండ్ కాంబినేషన్స్ ఉంటాయి. సో ఆ పర్ముటేషన్స్ అండ్ కాంబినేషన్స్ని అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఆ రోబోకి మనం ఇచ్చే ట్రైనింగ్ ఎలా ఉండాలి అంటే అది ఎప్పుడు కూడా తప్పు చేసేకి స్కోప్ లేకుండా మనం ఇవ్వాలి. మరి ఎందుకు సార్ ఈ బాధలన్నీ ఎందుకు, రోబో అసలు వాడడం అవసరమా అని అనుకుంటే మరి అందులో ఇంకొక ప్రాబ్లం ఉంది. మనం మనిషికి ఏంటంటే ఒక లిమిటేషన్స్ ఉంటాయి. మనిషి ఒక కెపాసిటీ వరకే పనిచేయగలడు. ఫర్ ఎగ్జాంపుల్ స్పీడ్ తీసుకోండి.
మనం పనిచేసే స్పీడ్కి కంప్యూటర్ పనిచేసే స్పీడ్కి డెఫినెట్గా తేడా ఉంటుంది. సో కంప్యూటర్స్ రిపీటెడ్ జాబ్స్ని చాలా ఫాస్ట్గా చేయగలవు. సో స్పీడ్లో అది ముందుంటుంది. అలాగే యాక్యురసీ. సో యాక్యురసీ అంటే మనం ఏదైనా సరే ఒక మనం పనిచేసేటప్పుడు పొరపాట్లు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ ఒక్కసారి కంప్యూటర్కి ఇన్స్ట్రక్షన్స్ కరెక్ట్గా ఇచ్చి డేటా కరెక్ట్గా ఇస్తే అది ఎక్కడా కూడా తప్పులు చేయదు. సో డేటా ఇన్స్ట్రక్షన్స్ పర్ఫెక్ట్గా ఉంటే కంప్యూటర్ ఎప్పుడు కూడా తప్పులు చేయదు. So accurate. అలాగే ప్రోగ్రామబిలిటీ. మనం ఈరోజు మనకు అనుగుణంగా ఒక ఫార్ములా తోటి దాని చేత పని చేయించుకుంటాం. రేపు సపోజ్ ఆ ఫార్ములా మారిందనుకోండి, for example income tax slabs కానీ పర్సంటేజ్ కానీ మారిందనుకోండి, మన యొక్క program income tax calculation program ఏదైతే ఉందో దాన్ని కూడా సులువుగా చిన్న మార్పులతో దాన్ని మళ్ళీ అనునయించుకోవచ్చు, మనకి ఎలా కావాలో అలా అన్వయించుకోవచ్చు. సో ఈ విధంగా మనకు కావాల్సిన విధంగా దాన్ని మలుచుకునే ఆ కెపాసిటీనే మనం ప్రోగ్రామబిలిటీ అంటాం. అలాగే రిలయబిలిటీ. మరి రిలయబిలిటీ అంటే ఏంటి? ఇప్పుడు మనకి కంప్యూటర్ అనేది ఏదైతే పనిచేస్తుందో దానికి అలసట అనేది ఉండదు. సపోజ్ మన ఇంట్లో పనివాడు ఉన్నాడు అనుకోండి, ఉదయం నుంచి రాత్రి వరకు పనిచేస్తాడు. సో ఏదో ఒక టైం వచ్చేటప్పటికి అలసిపోతాడు. కానీ కంప్యూటర్ అనేది ఎప్పుడు కూడా అలసిపోవడం ఉండదు. సో రోబోలు ఏవైతే టెక్నాలజీ నెక్స్ట్ వస్తున్నాయో, ఈ artificial intelligence and machine learning అనే టెక్నాలజీస్ ద్వారా ఏదైతే ముందుకు వెళ్తుందో దాన్ని సరైన మార్గంలో వాడుకుంటే మనకు ఎలాంటి ప్రమాదం లేదు. కానీ వాటిని మనం ఇంకొక విధంగా మనం దాన్ని వాడితే మాత్రం తప్పకుండా రోబోలతో మాత్రం మనకు ప్రమాదం ఉంది. సో ఒక మంచి ముఖ్య విషయాన్ని మీరు తెలుసుకున్నారు కదా. Thank you, thank you very much.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన phone number nine double five three five eight six zero six two.